స్వాతంత్రం మా జన్మహక్కని నినదించినటువంటి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ దేశ స్వాతంత్ర సంగ్రామంలో అగ్రభాగా నిలబడింది. తదనంతరం జరిగినటువంటి పోరాటాల్లో విద్య అందరికీ కావాలి, కొంతమందికి మాత్రమే సౌకర్యంగా ఉండకూడదని చెప్పి education is right not a privilege అని చెప్పి ఢిల్లీ నుంచి గల్లీ వరకు పోరాటాలు నిర్వహించి విద్యార్థులకు సామాజిక న్యాయం కావాలని చెప్పి, అదేవిధంగా విశ్వవిద్యాలయాల్లో ప్రజాస్వామిక హక్కులు పరిడవిల్లాలని చెప్పి పోరాటం చేసినటువంటి సంఘం అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్. ఈ దేశ రాజ్యాంగానికి ఇబ్బంది కలిగినటువంటి ప్రతి సందర్భంలో హమారా దేశ్ హమారా భవిష్య అని చెప్పి నినదించి దేశం కోసం, దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య ఐక్యత కోసం మా దేహం ముక్కలైనా కూడా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వమని చెప్పేసి ఐక్యత కోసం అగ్రభాగా నిలబడి విద్యార్థుల్లో సామాజిక స్పృహను, చైతన్యాన్ని రగిలింపజేసి ఎప్పటికప్పుడు విద్యార్థులకు నోట్లో నాలుకలాగా పనిచేసినటువంటి సంఘం అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్. అలాంటి ఉద్యమ చరిత్ర కలిగినటువంటి ఏఐఎస్ఎఫ్ నలభై తొమ్మిదవ రాష్ట్ర మహాసభలకు విజయనగరం అనేటువంటిది కేంద్రం కాబోతా ఉన్నది. మరి విజయనగర జిల్లా యొక్క ప్రాశస్తాన్ని గాని, విజయనగర జిల్లా యొక్క పుట్టుక గాని, దీని సాహిత్యాన్ని గాని, అదేవిధంగా సాంస్కృతిక రంగాన్ని గాని ఒక్కసారి పరిశీలన చేస్తే ఈ జిల్లాలో ఈ మహాసభల నిర్వహణ అనేటువంటిది చాలా గొప్ప అవకాశంగా భావిస్తా ఉన్నాం. మరి ఈ జిల్లా ప్రజానీకం, విద్యావేత్తలు, మేధావులు, ప్రొఫెసర్సు, వ్యాపార రాజకీయ వాణిజ్యవేత్తలందరూ కూడా హితోధికంగా సహకరించి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ నలభై తొమ్మిదవ రాష్ట్ర మహాసభను విజయవంతం చేయడం ద్వారా అందరికీ విద్య కల్పించాలనే నినాదాన్ని మరింత ముందుకు తీసుకొని పోవడానికి నేటి పాలక వర్గాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యాపారీకరణ, కాషాయీకరణ, కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా విద్యార్థులను కూడగట్టడానికి ఈ యొక్క మహాసభలు ఎంతో తోడ్పడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నేటి పాలక వర్గాలు పైన కింద, అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో విద్యారంగాన్ని వ్యాపారీకరణ చేయడానికి ఉర్రూతలూగుతా ఉన్నారు. మొత్తం మెడికల్ ఎడ్యుకేషన్ ఈరోజు అమ్మకానికి ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. కార్పొరేట్ విద్యా వ్యవస్థలో కాసులు కురిపిస్తేనే పుస్తకాలు, చదువులు అనేటువంటి పద్ధతుల్లో కొనసాగుతా ఉన్నాయి. పాలక వర్గాలు ఇస్తున్నటువంటి నినాదాలు, అందరికీ విద్య అనేటువంటి నినాదాలు, అవి అందరి ద్రాక్షలాగా మిగులుతా ఉన్నాయి. ఆచరణలో అక్షరాలు అందరికీ, చదువులు మాత్రం కొందరికీ అనేటువంటి పద్ధతుల్లో తయారైనటువంటి నేపథ్యంలో అక్షరాలతో పాటు చదువులు కూడా అందరికీ దక్కాలి. ఇందులో కులం, మతం, ప్రాంతం అనేటువంటి దాంతో సంబంధం లేకుండా.